పుట్టినరోజు, పెళ్లిరోజు వంటి శుభకార్యాలను ఆశ్రమంలోని పెద్దల మధ్య జరుపుకుని వారికి అన్నప్రసాద వితరణ చేయడం స్థానికులు అలవాటుగా చేసుకోవాలని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి అన్నారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్ర ఆధ్వర్యంలో యోగా సభ్యులు ముద్ద భక్తుని సాంబశివరావు 61వ పుట్టినరోజు సందర్భంగా ఆదివారం స్థానిక బుర్రిపాలెం రోడ్డులోని వృద్ధులకు అన్నప్రసాద వితరణ చేశారు. పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ ముద్ద భక్తుని సాంబశివరావు గత 20 ఏళ్లుగా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ సమాజానికి స్ఫూర్తినిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో యోగా సేవా కేంద్రం కన్వీనర్ ముద్ద భక్తుని రమణయ్య, ఎం శివశంకర్, అత్తోట గ్రామ సర్పంచ్ దివ్వల ఏడుకొండలు, కట్టెవరం గ్రామ ఉప సర్పంచ్ మంచాల సురేష్, రామశెట్టి నరసింహ, తోటకూర కోటేశ్వరరావు, కె శ్రీనివాసరావు పాల్గొన్నారు. తొలుత గాంధీజీ విగ్రహానికి పూజలు చేశారు.
ముద్దాపత్తిని సాంబశివరావు గారి 61వ పుట్టినరోజు సందర్భంగా శ్రీ మహాత్మా గాంధీ సేవా శాంతి ఆశ్రమంలో వృద్ధులకు అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. చాలా సంతోషం. వీరు సాంబశివరావు గారు జనసేన నాయకులుగా సమాజ సేవా నిరతిని ఎంతో కొనియాడుతూ చాలా సేవలు అందిస్తున్నారు. గత 20 సంవత్సరాల పైగా వీరు సమాజంలోని నిరాదరణ వృద్ధులకు మరి ఆర్థిక ఇబ్బందులను వారికి తమ వంతు సహాయ సహకారం అందిస్తూ సమాజాన్ని స్ఫూర్తిగా నిలిచారు. ఈ సందర్భంగా వారి అభిమానులు సాంబశివరావు గారి కుమారుడు శివశంకర్ గారు, అదే అత్తోట గ్రామం ఉప సర్పంచి దివుల ఏడుకొండలు గారు, కటివరం గ్రామం ఉప సర్పంచి మంచాల సురేష్ గారు, రామశెట్టి నరసింహ గారు, తోటకూర కోటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు, మరి అనేక మంది ముద్దాపతి రమణయ్య గారు, ముఖ్యంగా రమణయ్య గారి గురించి చెప్పాలి. ఈ సేవా కార్యక్రమాలు తెనాలిలో ఎక్కువ జరగడానికి కారణం శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం కన్వీనర్ మరి ముద్దాపతి రమణయ్య గారు, మరి ఇంకా మిత్రులు
శ్రీనివాసరావు గారు
శ్రీనివాస్, ఇంటి పేరు
కట్టిపోయింది.
కట్టిపోయిన శ్రీనివాస్ గారు, అందరూ కూడా రావటం చాలా సంతోషం. వీరందరూ కూడా సాంబశివరావు గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
హృదయ పుట్టినరోజు, అదే హ్యాపీ బర్త్డే టు ముద్దాపతిని సాంబశివరావు గారు.
స్థానిక గుడిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులందరికీ కూడా ఈ రోజున యోగా సభ్యులు ముద్దాభక్తుని సాంబశివరావు గారు 61వ పుట్టినరోజు సందర్భంగా పళ్ళు పంపిణీ, అన్నప్రసాదము అందించాము. సాంబశివరావు గారు గత 20 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు, వృద్ధులకు అన్నదానం చేయటము, దుప్పట్లు ఇవ్వటము, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు అందించారు. వారు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. అందరికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు.